ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థులకు బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డిలోని పీఎస్ఆర్ గార్డెన్లో అభినందన సభ నిర్వహించారు. బీజేపీ నాయకులు ఎమ్మెల్సీ అభ్యర్థులుగా గెలిచిన అంజిరెడ్డి, కొమరయ్యలను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడుతూ ఈ గెలుపు కార్యకర్తలకు అంకితం ఇస్తున్నామని, ఎన్నికల సందర్భంగా సంగారెడ్డి జిల్లాకి తక్కువ సమయం ఇచ్చిన కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ వారే ఎమ్మెల్సీలుగా భావించి ఇక్కడ పని చేశారని అన్నారు. ఎన్నికల కౌంటింగ్ సమయంలో బ్యాలెట్ బాక్సుల్లో అధికార పార్టీని కేవలం సింగిల్ డిజిట్కే పరిమితం చేసి నా మెజారిటీని అమాంతం పెంచిన ఘనత ఇక్కడి కార్యకర్తకు దక్కిందని, మీకు ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చి మీ అందరి రుణం తీర్చుకుంటనని అన్నారు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ అందరి గెలుపు బాధ్యత తీసుకుని అందరికీ ప్రజాప్రతినిధులుగా చేసేందుకు కృషి చేస్తా అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో, డిగ్రీ జూనియర్ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు హైకోర్టు ఏమిచ్చిందంటే జడ్జిమెంటు, ఎవరైతే ఉన్న వాళ్ళను కనీసం పర్మనెంట్ చేసి కొత్త వాళ్లకు నోటిఫికేషన్ ఇవ్వమని చెప్పారు. అది దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉన్నది, అది ఇవ్వలే. కనీసం ఎంటీఎస్ అనే ఇవ్వమని చెప్పారు, మినిమం మినిమం టైం స్కేల్ ఇవ్వమని చెప్పారు, అది ఇవ్వలేరు. ఏ విషయంలో తీసుకున్నా కానీ ఇది ప్రభుత్వం ఫెయిల్ ఉన్నది. ఏముందంటే సెక్రటరియట్ పోతే ఇరవై పర్సెంట్ అమౌంట్ ఇస్తేనే వాళ్లకు అమౌంట్ శాంక్షన్ అవుతా ఉన్నది. ఎక్కడ ఏ ప్రభుత్వం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరున్నా మీరు ట్వంటీ పర్సెంట్ ఇచ్చిరా మీ బిల్ పాస్ అవుతారు. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలు అయిపోయింది. ఏ ఒక్క మంత్రి అయినా, ఏ ఒక్క ఎంపీ అయినా, ఇన్ని రాష్ట్రాల్లో గవర్నమెంట్ ఉంది, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా ఒక్క రూపాయి అవినీతి చేయండి ప్రభుత్వం ఏంటంటే భారతీయ జనతా పార్టీ. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. మోదీ గారి ప్రభుత్వం ఎంత స్ట్రాంగ్ ఉందో. మోదీ గారి ప్రభుత్వం ఒకటే ఒకటి ప్రపంచంతో పోటీ పడతా ఉన్నది. ఐదో ఆర్థిక దేశం తర్వాత మూడో ఆర్థిక దేశం తీర్చిదిద్దాని ఘనత మోదీ గారికే దక్కింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. మీ ఎంబడి ఇప్పటి వరకు గోదావరి ఏదైతే అయిందో లోకల్ బాడీ ఎలక్షన్లో మీ ఎంబడి ఉండి మీరు గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాము. ఇప్పుడు ఏదైతే మన ఆనంద్ గౌడ్ గారు ఆనంద్ అన్న ఒకటే అన్నాడు, మేధావులు ఏదైతే ఉన్నారో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ప్రభావాలు పెట్టినా ఎన్ని డబ్బులు ఇచ్చినా డబ్బులకు లొంగకుండా భారతీయ జనతా పార్టీ వైపు ఎందుకు లొంగిందంటే దేశం వైపు, దేశం ముఖ్యం, భారతదేశం మన ముఖ్యం, డెవలప్మెంట్ ముఖ్యం, దేశం కట్టుకుంటేనే రాష్ట్రం కట్టుకుంటది, రాష్ట్రం కట్టుకుంటేనే మన ఊరు కట్టుకుంటది అనే ఉద్దేశంతో లోకల్ బాడీ ఎలక్షన్లో మేధావులందరికీ మన కోటేసినందుకు పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు ఏదైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో మండల్లో మీ తరఫు నుండి పోటీ చేసి మండల్లో మీ తరఫు నుండి మీ గొంతుకై ప్రశ్నించి మెడలోంచి పనిచేపిస్తా అని నేను తెలియజేసే అవకాశం ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
కొన్ని విషయాలు వక్తలు మాట్లాడిన తర్వాత మీతో పంచుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. రెండు సీట్లు గెలిచిన యొక్క నేపథ్యంలో ఇది కాంగ్రెస్ బీజేపీ మధ్యన ఒక పోరాటం అని చెప్పేసి కూడా ప్రజలు భావించి బీజేపీని గెలిపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ యొక్క గెలిచినటువంటి సీటుని బీజేపీ కైవసకం చేసుకుంది. అది కేవలం మేధావుల యొక్క మద్దతుతో చేసుకుంది, కార్యకర్తల యొక్క సపోర్ట్తో చేసుకుంది. కాబట్టి నేను ఆ మేధావులకు, కార్యకర్తలకు నేను వారికి ముఖ్యంగా అభినందిస్తూ వారిని కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మా పార్టీ తరఫున. అంతేకాకుండా విద్యావంతులైనటువంటి యొక్క టీచర్స్, ఉపాధ్యాయులు గత అనేక సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసి వారు పడిన కష్టాలు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తీరుతుందని చెప్పేసి కూడా అనుకున్నటువంటి యొక్క టీచర్సు, అదేవిధంగా వారి మీద వేధింపులు జరుగుతున్నాయి, వారి కష్టాలు అట్నే ఉండిపోయినాయి. కాబట్టి వారు కూడా రియలైజ్ అయ్యి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన మల్కా కొమరయ్య గారిని ఫస్ట్ రౌండ్లోనే గెలిపించడం జరిగింది. ఇది కూడా ఒక విశేషమైన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఈరోజు రాజకీయ పరిస్థితి ఈరోజు తెలంగాణ మొత్తంలో కూడా కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఉందనే విషయాన్ని కూడా అందరూ గుర్తించారు. ఎనిమిది సీట్లు బీజేపీకి వస్తే ఎనిమిది సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి, ఒక్క సీటు ఎంఐఎంకి వస్తే టీఆర్ఎస్ పార్టీకి వచ్చింది సున్నా, బీఆర్ఎస్ పార్టీ సున్నా. మళ్ళీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు కేటీఆర్ గారు ఇక్కడ సభలో భారతీయ జనతా పార్టీ వారు రాముడు అక్షింతలు కాదు రేషన్ బియ్యం ఇచ్చారని చెప్పేసి హేళన చేస్తూ ఉన్నారు. మరి రాముడిని గతంలో హేళన చేస్తేనే తెలంగాణ ప్రజలు మీకు సున్నా ఇచ్చారు, ఇటువంటి హేళన చేస్తే మీకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు. మీ అంతేకాదు, మీ ఎమ్మెల్యే కరీంనగర్ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు, అవును మేము తెలంగాణ సపరేట్ చేసుకున్నాం, రేపు అవసరం పడితే దక్షిణ భారతాన్ని వేరే దేశం కింద మేము డిక్లేర్ చేసుకుంటామని చెప్తున్నాడు. సిగ్గు లేనటువంటి ఒక ఎమ్మెల్యే పైన బీఆర్ఎస్ పార్టీ యాక్షన్ తీసుకోవాలి, ఈ ప్రభుత్వం ఆయన మీద కేసు పెట్టాల్సిన అవసరం కూడా ఉంది మిత్రులారా.
భారతదేశం ఒక అఖండతని, భారతదేశం ఒక మన ఐక్యతని దెబ్బతీసే విధంగా ఈ రాజకీయ పార్టీలో వారి కోసం, వారి యొక్క పబ్బం కోసం వారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు స్టాలిన్ ఒక మీటింగ్ పెడితే ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇద్దరు పోయి అక్కడ శంకర్లో ఒక్కొక్కరు కూర్చున్నారు. అక్కడ వాళ్ళిద్దరు కూడా ఎందుకు కలిసి వెళ్ళారని చెప్పి అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఈ పార్టీలన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి భయపడతా ఉన్నాయి. ఈరోజు ఈ పార్టీలన్నీ కూడా, కుటుంబ పార్టీలన్నీ కూడా ఈరోజు అవినీతితో వారు పూనుకోపోయి ఉన్నారు. ఈ అవినీతిని కప్పించుకోవడానికి, ప్రజల్లో వారి మీద ఉన్న వ్యతిరేకతని పోగొట్టుకోవడానికి, భారతీయ జనతా పార్టీ బలాన్ని ఆపడానికి ఈరోజు మీటింగ్ పెట్టారు. కానీ డీలిమిటేషన్ విషయంలో కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. డీలిమిటేషన్ గురించి మాట్లాడుతున్నటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ, స్టాలిన్ మాట్లాడుతున్నటువంటి డిఎంకే పార్టీ, ఈ బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నాయకుల్ని అడుగుతా ఉన్నాను, డీలిమిటేషన్కి ఎక్కడ దాని మీద చర్చ జరిగింది అనేది. అసలు డీలిమిటేషన్ మీద చర్చే జరగలేదు. డీ డీలిమిటేషన్ మీద విధి విధానాలు కూడా రాలేదు. అయినా ఎందుకు మీరు మాట్లాడుతున్నారంటే ప్రజలు మీకు వ్యతిరేకంగా అవుతున్నారు. బీజేపీ దక్షిణాది పెరుగుతున్నదే. కేరళలో ఒక సీటు గెలిచినాము, మా ఓటు శాతం పెరిగింది. పాండిచేరిలో బీజేపీ అధికారంలో ఉంది. తమిళనాడులో మా ఓటు శాతం పెరిగింది. తెలంగాణలో ఎనిమిది మేము గెలిచినాము. ఈరోజు ఆంధ్రాలో మేము అధికారంలో, కూటమిలో మేము భాగంగా ఉన్నాము. దక్షిణాదిగా బీజేపీ పెరుగుతుంది కాబట్టి ఈ పార్టీలన్నీ భయపడుతున్నాయి కాబట్టి ఈ డీలిమిటేషన్లు, భాష అనేటువంటి విషయాన్ని తీసుకొచ్చి మన ముందు పెడుతున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలకు చెప్పేస్తున్నాను, భారతదేశం అఖండతని ఎవరైనా దెబ్బతీస్తే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. అస్సాం నుంచి అహ్మదాబాద్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా భారతదేశం ఒకటే ఒకటే ఉంటుంది. దీనికోసం అనేక మంది ప్రాణాల త్యాగం చేసి ఈ దేశాన్ని మనం తీసుకొచ్చినాం. ఈ దేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తా అంటే ఈ యొక్క ప్రజలు మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా చేస్తారనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా.